Hi.
Bigg Boss season eight చూస్తున్నావా?
ఆ, చూస్తున్నాను.
అందులో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నైనిక.
నైనిక. ఎందుకు నైనిక?
ఆ, గేమ్ బాగా ఆడుతుంది. అంతే.
బాయ్స్ లో ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తున్నారు?
బాయ్స్లో నిఖిల్.
నిఖిల్. నిఖిల్ ఫేక్ ఆడుతున్నాడు అని అంటున్నారు కదా.
ఆ, ఏమో మాకు అర్థమైన ప్రకారం అయితే మంచిగానే ఆడుతుండు.
అంటే మన బేబక్క వెళ్ళిపోయేటప్పుడు చెప్పింది కదా, నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు, సరిగ్గా ఆడట్లేదు అని.
ఒకరు ఒక తీరు ఉంటారు అంతే.
ఉమ్.
ఆమెకు అట్లా అనిపించింది.
ఇందులో ఫేక్ ఎవరు ఆడుతున్నారు అనిపిస్తుంది మీకు?
ఫేక్ యష్మి.
యష్మి.
ఆ,
ఎందుకు యష్మి చాలా స్ట్రాంగ్ గా ఆడుతుంది కదా?
అంత లేదు.
ఆ. అంటే ఆమె క్లాన్ కూడా చాలా పెద్దది కదా.
క్లాన్ పెద్దగా ఉన్నా కానీ ఆమె చేసే బిహేవియర్ అట్లుంది.
ఆమె ట్రస్టబుల్ గా ఉంటేనే కదా క్లాన్ పెద్దగా అయ్యేది.
నైనిక వాళ్ళ దాంట్లో కూడా అట్నే ఉంది కదా.
ఉమ్, నైనిక కొంచెం చిన్నదే కదా.
మా తెలిసినంత వరకు అట్నే ఉంది.
నైనిక అని అట్లీ అని కూడా చెప్పింది ఇంతకు ముందు. అయితే మరి అలాగే తగ్గట్టుగా టాస్క్లు ఆడుతుందా అట్లా ఇట్లా?
ఆ,
ఓకే. సో ఇంకా నైనిక చూసుకున్నట్టయితే మొన్న టాస్క్ లో కూడా వాళ్ళు ఓడిపోయారు. ఇంకా ఏదైతే లెమన్స్ ఉందో అది కూడా.
అవును.
సో అలా ఓడిపోయింది కదా, మరి ఏమైనా స్ట్రాంగ్ ఏదైనా తగ్గుతుంది అంటారా, లో అవుతుందా?
ఓడిపోతేనే కదా తర్వాత గట్టి చేస్తారు స్టెప్.
ఉమ్.
అంతే.
నిన్న పల్పి ఆరెంజ్ ఛాలెంజ్ కూడా పెట్టారు కదా, అందులో మనకి నిఖిల్ ఇంకా వీళ్ళు విన్ అయ్యారు కదా ఆరెంజ్ టీమ్ లో.
ఉమ్.
సో ఆరెంజ్ పల్పీలో ఎవరు బాగా ఆడారు అనుకుంటున్నారు?
ఆ, ఇద్దరు.
ఇద్దరు. ఓకే. ఆ వ్యాక్స్ టాస్క్ లో కూడా మనకి నబిల్ అఫ్రిది గెలిచాడు కదా, సో ఎలా ఫీల్ అవుతున్నావు?
మంచి మంచిగా ఆడిండు, గెలిచాడు.
ఉమ్. విష్ణుప్రియ ఉంది కదా ఇందులో, విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
ఫేవరెట్ ఫేవరెట్ కంటెస్టెంట్ ఆమె కూడా.
ఆ? ఆమె కూడా ఫేవరెట్ కంటెస్టెంట్. ఎలా ఆడుతుంది ఆమె?
ఆ, మంచిగానే ఆడుతుంది, కాకపోతే ఇంకా బాగా ఆడాలి.
మంచిగానే ఆడుతుంది. ఇంకా బాగా ఆడాలి.
ఉమ్.
బయట ఉన్నట్టే ఉందా లోపల కూడా విష్ణుప్రియ?
ఆ, అట్నే ఉంది.
లూజ్ టంగ్ యూజ్ చేస్తుంది ఎక్కువ, లూజ్ గా ఏది ఏది పడితే అది మాట్లాడుతుంది అంటున్నారు.
అంతేం లేదు.
అంతేం లేదు, బాగానే ఆడుతున్నాడు.
ఉహు. ఆ.
ఆదిత్య ఓం కూడా అన్నాడు కదా, ఆదిత్య ఓం ఎలా ఆడుతున్నాడు?
ఇంకా మంచిగా ఆడాలి అతను.
ఉమ్, నాగమణి కంటే ఏమైనా మార్పు వచ్చిందా?
అదే వేస్ట్.
వేస్ట్. ఈ వీక్ లో ఎవరు బయటికి వెళ్తారు అనుకుంటున్నావు?
ఈ వీక్ సీత.
సీత. ఎందుకు సీత?
అనిపిస్తుంది, ఇంకా ఆమె ఏం మంచిగా ఆడలేదు అందుకే.
ఓకే. అయితే ఈ నిన్న మనకి చూసుకున్నట్టయితే నిఖిల్ కి వార్న్ చేశాడు కదా బిగ్ బాస్, ఎందుకని?
ఉమ్. అంతే.
ఓకే. సో దీంట్లో మీకు మోస్ట్ బాగా ఆడి టాప్ ఫైవ్ దాకా వెళ్ళే ప్లేయర్స్ ఎవరు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ నైనిక, నిఖిల్, ఆ, నవీన్, పృథ్వీ, సోనియా.
ఉమ్. నైనిక, నిఖిల్, నవీన్, పృథ్వీ, సోనియా. అయితే నవీన్ కి ఇంకా మన విష్ణుప్రియ కూడా ఒక టాస్క్ పెడుతున్నారు, మీరు ప్రోమో చూసే ఉంటారు కదా, అందులో ఎవరు గెలిచారు అంటే విష్ణుప్రియ ఉంది, నబిల్ ఉన్నాడు, ఛీ, నవీన్ ఉన్నాడు, ఇంకా నిఖిల్ కూడా ఉన్నాడు కదా, వీళ్ళలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఉమ్. ఈరోజు టాస్క్ నిఖిల్.
ఉమ్. Nikhil. Truth or dare, truth or gay sorry truth or dare అనే ఒక గేమ్ పెడుతున్నారు కదా, సో ఎలా ఆడతారు అనుకుంటున్నారు టాస్క్?
ఉమ్. అంతే.
ఓకే. అయితే ఫైనల్ గా ఇక్కడ నాగమణికంఠ కూడా ఉన్నాడు కదా, ఎమోషనల్ అయితే ఓట్స్ పడతాయా లేదా బయట?
పడవు.
పడవు.
పడవు, వేస్ట్.
Thank you.